ముఖ్యమంత్రి హోదాలో ఉండి రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారని MRPS నాయకులు మండిపడ్డారు. మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో MRPS రాష్ట్ర నాయకులు మాసాయిపేట యాదగిరి మీడియా సమావేశం నిర్వహించారు. MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారని వారు ఆరోపించారు. రేవంత్ రెడ్డిని కేసీఆర్ జైల్లో పెట్టినప్పుడు MRPS నాయకులు మందకృష్ణ మాదిగ అండగా ఉన్నారని, ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి మర్చిపోయారని అన్నారు.
MRPS వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ మందకృష్ణ మాదిగపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాల ఆరోపణలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తన స్థాయిని దిగదార్చుకున్నట్టుందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఏది ఏమైనా ఎస్సీ వర్గీకరణను మేమే చేసి తీరుతామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అనడం అనేది అది దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నది. గతంలో 10 సంవత్సరాలలో కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉషా మెహ్రా కమిషన్ ఏర్పాటు చేసి కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వర్గీకరణ చేయాల్సిన అవకాశం ఉండి అధికారం ఉండి కూడా చేయలేదనే విషయాన్ని మర్చిపోవడం అది సిగ్గుచేటు. ఈ రాష్ట్రంలో 3 పార్లమెంటు రిజర్వ్డ్ స్థానాలలో ఒక్క మాదిగ కూడా సీటు కేటాయించకపోవడాన్ని మేము అభ్యంతరం చెప్తున్నప్పుడు ప్రశ్నిస్తున్నందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మందకృష్ణ మాదిగ మీద దిగజారుడు ఆరోపణలు చేయడము అది సిగ్గుచేటని విషయం గుర్తు చేస్తా ఉన్నాం.